Happy International Nurses Day.
Once again.
Happy International Nurses Day.
పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం ఖమ్మం ఆ, నర్సింగ్ ఆ, సిస్టర్స్తో ఉన్నాము. వీళ్ళంతా నర్సింగ్ డిపార్ట్మెంటు. ఆ, నేను కొన్ని మ్యాగజైన్లో ఒక ఆర్టికల్ చదువుతూ ఉంటే ఆ, సేవా దేవతలు అనే ఒక ఆర్టికల్ వచ్చినది ఈరోజు. నిజంగానే డాక్టరు ప్రిస్క్రిప్షన్ రాసేసి చేస్తే మిగిలినటువంటి సర్వీస్ అంతా వీళ్ళే చేస్తూ ఉంటారు. Not only Khammam జిల్లా, not only Telangana రాష్ట్రం, not only India, not అంటే వరల్డ్ లెవెల్లో సర్వీసెస్ ఏదైనా ఉన్నాయంటే నర్సింగ్ వీళ్ళు చేసేటువంటి. ఎడ్యుకేషన్ కూడా పెరుగుతూ ఉంది. టెన్త్ మీద చేసే నర్సింగ్ ఉన్నాయి, ఇంటర్ మీద చేసే నర్సింగ్ ఉన్నాయి, బీఎస్సీ నర్సింగ్ ఉన్నాయి. దీంట్లో పీజీ కోర్సులు కూడా ఇప్పుడు వచ్చినాయి. ఈ నర్సింగ్ రంగానికి సంబంధించి, హాస్పిటల్ మేనేజ్మెంట్కి సంబంధించి అనేక సెక్టార్లు వచ్చినాయి. సో ఒక పేషెంట్ వందకి తొంభై శాతం పైగా మనుషులు హాస్పిటల్స్కి వస్తూ ఉంటారు. ఈ క్రమంలో వాళ్ళని ఆ, ఆ, ఒక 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 కన్న తల్లిలాగా, లేకపోతే ఒక సిస్టర్ లాగా, అందరిని సిస్టరే అంటాం మనం అందరినీ కూడా వీళ్ళని. ఆ, సో వాళ్ళు చేసేసి ఎంతో నీరసంగా, వీక్గా, లేకపోతే ఆ, చావు బతుకుల మధ్య, లేకపోతే సీరియస్ కేసుల మధ్య, సీరియస్ అంతా ఇదిలో వచ్చినటువంటి పేషెంట్స్ని వాళ్ళని బాగు చేసి మానవ ప్రయత్నంగా ఎంత చేయాలనో అంత అంతకు మించి కూడా సర్వీస్ చేసి వాళ్ళందరినీ ఇక్కడ నేను చూపించే వాళ్ళే కాకుండా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి నర్సింగ్ డిపార్ట్మెంట్ చేసే వాళ్ళందరికీ కూడా వేల వేల, లక్షల లక్షల, అట్లా చెప్పాల్సి వస్తే కోట్లాది నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది నర్సింగ్ డిపార్ట్మెంట్ అనేది చాలా గౌరవప్రదమైంది. పిల్లలు కూడా చాలా కష్టపడి చదువుకుంటున్నటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. ఆ, కొన్ని కొన్ని సందర్భాల్లో డాక్టర్స్ అందుబాటులో లేకపోయినా ఫస్ట్ ఎయిడ్ చేయటం, దానికి సంబంధించి ఒకవేళ డాక్టర్ ఫోన్లో చాలా దూరంలో ఉన్న ఫోన్లో దానికి సంబంధించినటువంటి టాబ్ మెడిసిన్ కానీ, లేకపోతే ఇంజక్షన్లు కానీ అవన్నీ మెడికల్ షాప్ నుంచి తీసుకొచ్చి పేషెంట్ని రక్షించడంలో చాలా కీలకమైన, చాలా క్రియాశీలమైన పాత్ర పోషిస్తున్నారని చెప్పడంలో నాకైతే ఎలాంటి సందేహం లేదు. అందుకోసం ప్రపంచ నా నర్సింగ్ డే సందర్భంగా వీళ్ళందరితో, ఈ సిస్టర్స్ అందరితోని ముచ్చటించడం మనకి, మన ఛానల్కి చాలా గౌరవప్రదంగా, అట్లా చెప్పాల్సి వస్తే గర్వంగా భావిస్తా ఉన్నాం. ఆ, వాళ్ళకు కూడా ఎంతోమంది జీవితాలకి లే- లేకపోతే వాళ్ళు ఎంతోమంది కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నటువంటి నర్సింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి నర్సు నర్సుగా పనిచేస్తున్నటువంటి అందరూ బాగుండాలని, వారి కుటుంబ అంటే అందరికీ సేవ చేస్తూ వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు ఈ డిపార్ట్మెంట్లో వీళ్ళుండి. సో ఈ నర్సింగ్ డిపార్ట్మెంట్లోకి వచ్చిన వాళ్ళందరి వాళ్ళ జీవితాలు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు కూడా బాగుండాలని మనం కూడా ఆశీర్వదిద్దాం. ఆ విధంగా ఆ, ముందుకు వెళ్ళే సమాజ గమనంలో వీళ్ళది కూడా చాలా క్రియాశీలమైనటువంటి పాత్ర అనేది తెలియజేసుకుంటూ, సో అందరికీ నర్సింగ్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను.